మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
కుంభరాశి వారికి డిసెంబర్ నెల ఎలా ఉంటుందని చూద్దాం. డిసెంబర్ నెలలో కుంభరాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. రాశిలో ఉండేటువంటి వారికి ఇప్పుడు షష్టమంలో కొనసాగుతున్నటువంటి గురువు వక్రగతిలో కొనసాగుతున్నాడు. వక్రగతిలో కొనసాగుతూ డిసెంబర్ ఆరో తారీఖున పంచమంలోకి రాబోతున్నాడు. పంచమంలో వచ్చినటువంటి గురువు యోగకారకుడు, ముఖ్యంగా సంతాన ప్రాప్తి కలిగించగలడు. అదేవిధంగా వచ్చినప్పటికీ ఫైనాన్షియల్గా కూడా కొంచెం స్టెబిలిటీని ఇవ్వగలిగేటువంటి ఒక స్థానం వచ్చింది, మూల త్రికోణ స్థానం అంటారు. ఆ స్థానంలోకి వచ్చినప్పుడు గురువు యొక్క దృష్టి వచ్చేటప్పటికి లాభస్థానం మీద ఉంటుంది కాబట్టి వ్యాపార పరంగాను అభివృద్ధి దశలోకి జీవితం మారటానికి గల కారకంగా కూడా ఉంటుంది. అదేవిధంగా ఇదే సమయానికి వచ్చేటప్పటికి మనం చూసినట్లయితే రవిలో రవిలో వచ్చేటప్పటికి మార్పు జరుగుతున్నది. రవి అంటే సూర్యుడిలో వచ్చేటువంటి మార్పు ఏంటంటే రవి రాజ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. అది యోగకారకమైనటువంటి స్థానం. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహార విషయాల్లోనూ అనుకూలత అనేది ఉంటుంది. అదేవిధంగా నూతన ఉద్యోగాలు, నూతన అవకాశాలు అందిపుచ్చుకోవటంలోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాశిలో ఉండేటువంటి రవి అత్యధికమైనటువంటి బిందువులతో రాజ్యస్థానంలో కొనసాగుతున్నప్పుడు ఉద్యోగ పరంగానూ వ్యాపార పరంగానూ అనుకూలంగా ఉంటే నూతన అవకాశాలు, నూతన వ్యాపార విస్తరణ చేయగలిగినటువంటి ఒక ధైర్యాన్ని పొందగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి శుక్రుడు, రవి, బుధుడు మరియు అదేవిధంగా కుజుడితో కలిసి ఈ చతుర్గ్రహ కూటమి జరుగుతుంది. ఈ చతుర్గ్రహ కూటమి రాజ్యస్థానంలో వృశ్చికలో కొనసాగుతున్నటువంటి ఈ యొక్క చతుర్గ్రహ కూటమి తర్వాత రాబోతున్నటువంటి పదహారవ తారీఖున, ఎనిమిదవ తారీఖున కుజుడు యొక్క మార్పు, పదహారవ తారీఖున రవి యొక్క మార్పు, శుక్రుడి యొక్క మార్పు, బుధుడి యొక్క మార్పుతో చతుర్గ్రహ కూటమి మనకు ధనస్సులో జరుగుతుంది అన్నమాట. అంటే ఈ చతుర్గ్రహ కూటమిలో మార్పు అనేది ఉంది. ఇది పూర్తిగా యోగకారకమైనటువంటి స్థితి ఇవ్వగలిగినటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది కుంభరాశి. కుంభరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలు పొందటం పొందడానికి అవకాశం అనేది ఉంది. మార్పు చేర్పులకు అవకాశం అనేది మెండుగా కనిపిస్తూ ఉన్నది. వీటితో పాటు ఇదే సమయానికి వచ్చేటప్పటికి కుజుడు యొక్క మార్పు దేని సంకేతం ఇవ్వగలుగుతుంది అంటే రాబోతున్నటువంటి రోజుల్లో ఏవైతే పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పంచాయతీలు, మధ్యవర్తి పంచాయతీలు, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలకి అనుకూలంగా కూడా ఉంటుంది. మరియు అదేవిధంగా రియల్ ఎస్టేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి చేతి నిండా పని పొంద పొందగలుగుతారు. చేతి వృత్తుల పని వారికి కూడా వచ్చేటప్పటికి ఈ యొక్క నెల డిసెంబర్ నెల అనేది చాలా ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. చేతి నిండా పని దొక్కు దొరుకుతుంది. అదేవిధంగా సంపాదన కూడా దొరుకుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క నెలలో డిసెంబర్ ఎనిమిదవ తారీఖు నుండి కూడా పొందగలుగుతారు. గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. సంతాన ప్రాప్తి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి స్త్రీలకి అదేవిధంగా పురుషులకు కూడా సంతానం కలుగుతుంది అనేటువంటి నమ్మకం. అదేవిధంగా సంతానంలో ఎదుగుదల, మానసికమైనటువంటి వికాసాన్ని ఇచ్చేటువంటి ఒక మంచి స్థితి ఏర్పరుస్తుందనే విధంగా కూడా చెప్పచ్చు. రాశిలో ఉండేటువంటి రాజకీయ నాయకులకి కొన్ని అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. ముఖ్యంగా కుజుడు యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నందువలన రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు లాభించే విధంగా కూడా ఉంది. రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి, కుజుడు యొక్క సానుకూలమైనటువంటి స్థితి పూర్తి యోగించే విధంగా ఉంది. ఈ యొక్క నెల అనేది లాభదాయకంగా ఉంటుంది. కానీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఇన్స్టెబిలిటీ ఏదైతే ఉందో, స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నటువంటి వారు, డబ్బు పోగొట్టుకున్నటువంటి వారు, ఈ రోజుల్లో డబ్బులు ఇస్తే తిరిగి రావు అని చెప్పి ఓవరాల్ కాంటాక్ట్స్ నేనైతే చెప్పను. కానీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఫైనాన్షియల్గా ఇన్స్టెబిలిటీ అనేది శని ప్రభావరీత్యా కలుగుతుంది. ముఖ్యంగా ధనస్థానంలో శని యొక్క స్థితి, జన్మరాశిలో రాహుగ్రహ సంచారం. రాహుగ్రహ సంచారం వైవాహిక జీవితంలో మళ్ళీ అదేవిధంగా ఇబ్బంది పెట్టేటువంటిది. అదేవిధంగా ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు కానీ, లిటిగేషన్ వ్యవహారాలు కానీ, మానసికంగా వేధించేటువంటి వ్యవహారాలు అనేవి కలుగుతూ ఉంటాయి. దానికి మెయిన్గా రీజను రాహు జన్మరాశిలో సంచారం చేయటం. వాటితో పాటు ధనస్థానంలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఫైనాన్షియల్గా కొంచెం డబ్బు అనేది పది రూపాయల కన్నా వంద రూపాయలు ఖర్చు అవుతూ ఉంటుంది. ఆ విపరీతమైనటువంటి డబ్బు ఖర్చును తగ్గించుకోవడానికి మీరు చేసే చేయాల్సింది ముఖ్యంగా శనిని ప్లీజింగ్ చేసుకోవటం. అంటే శనికి ప్లీజింగ్గా చాలా శనికి చాలా ఇష్టమైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువుల్ని వీలైనంత బెటర్గా వాటిని మీరు దానం చేయగలిగితే కొంచెం శని ప్లీజింగ్ అనేది ఉంటుంది. అంటే శనిని శాంతింప చేయగలిగినటువంటి కొన్ని కొన్ని వస్తువులు, ముఖ్యంగా బ్లాక్ కలర్ మెటల్స్ కానీ, లేకుండా ఉంటే ఏవైతే నల్లటి వస్త్రాలు కానీ వాటిని దానం చేయటం కానీ ఇవి చేయొచ్చు. దాని తర్వాత వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం కూడా చేయొచ్చు. మరి వాటితో పాటు మీరు చేయగలిగింది శని ముందు దీపారాధన చేయటం, శని ముందు శని హోరా సమయంలో దీపాన్ని వెలిగించటం, ఇలాంటివి చేయొచ్చు. ఎందుకని రాహు ఇటువంటి ప్రమాదకరంగా మారాడు అంటే శని బాత్ రాహు బాత్ అని చెప్పి ఒక సాంస్క్రిట్ శ్లోకం ఉంది. అంటే శని ఇంచుమించు రాహు ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడంటే శని ఇచ్చినటువంటి ఫలితాన్ని ఇస్తాడు. అంటే ఏలినాటి శని సెకండ్ ఫేజ్లో ఉంది, లాస్ట్ ఫేజ్లో ఉంది కదా అని మనం అనుకోవచ్చు. అంటే త్రీ ఫేజెస్లో థర్డ్ ఫేజ్లో ఉంది కదా. కాకపోతే ఈ యొక్క శ్లోకరీత్యా వచ్చేటప్పటికి రాహు కూడా శని లాంటి ఫలితాన్ని ఇస్తున్నప్పుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి రాహు కూడా శని లాంటి ఫలితాన్ని ఇస్తున్నాడు అన్నమాట. ఉద్యోగపరంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి డిసెంబర్ నెల అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే కాంట్రాక్టర్స్ కానీ రియల్టర్స్ కానీ వీరందరికీ కూడా ఈ యొక్క ప్రభావాలు అన్నీ ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని పనులు సామరస్యంగా సమయానికి జరగాలనుకున్నటువంటి పనులు జరిగిపోతాయి. ఎందుకంటే Ravi is more powerful planet than compare to any other planets అన్నమాట. రవి ఎటువంటి ప్లానెట్ అంటే రవి యొక్క పవర్ ఎలా ఉంటుందంటే మిగతా గ్రహాలన్నీ కూడా ఈ సృష్టిలో కనపడేది మనకు రవి యొక్క దృష్టి వల్లే. అంటే రవి యొక్క కొంచెం వెలుగు అటువంటి వచ్చేటువంటి ఆ యొక్క సూర్యరశ్మి ఏదైతే ఉందో ఆ యొక్క సూర్యరశ్మి ద్వారానే మిగతా గ్రహాలన్నీ కూడా వెలుగుతాయి. రవి ఎప్పుడైతే పవర్ఫుల్గా మారుతూ ఉంటాడో ఆ సమయంలో మిగతా గ్రహాల డామినెన్స్ అనేవన్నీ కూడా సబ్సైడ్ అయిపోతాయి, అంటే తగ్గిపోతాయి. దాని యొక్క ప్రభావ రీత్యా వచ్చినప్పటికీ మనం చెప్పాలి అంటే ఈ యొక్క డిసెంబర్ నెల అనేది చాలా ప్లీజింగ్గా ఉంటుంది. ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి కొన్ని అనుకున్నటువంటి కార్యాలు కంప్లీట్ చేయగలుగుతారు. సమయానుకూలంగా కొన్ని కొన్ని కార్యాలు కంప్లీట్ చేస్తారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ రాశిలో ఉండేటువంటి వారికి శుక్రుడు యోగకారకమైనటువంటి స్థితిలోకి మారినప్పుడు జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి శుక్రుడు మంత్ ఎండింగ్ కానీ మారట్లేదు. మంత్ ఎండింగ్ కానీ శుక్రుడు మనం చెప్పాలంటే ఇంచుమించుగా డిసెంబర్ ఇరవై ఆరో తారీఖుకి శుక్రుడి యొక్క మార్పు జరుగుతుంది. ఆ టైంలో కొంచెం ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ నుంచి ప్లస్ ఉమెన్స్ అంటే లేడీస్ నుంచి కూడా వీళ్ళకి రావాల్సినటువంటి సపోర్ట్ రావటం అనేది కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఓవరాల్గా డిసెంబర్ నెల అనేది ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. డిసెంబర్ ఎయిత్ నుంచి గురువు సంచారం అనేది విద్యార్థులకు కూడా ప్లస్ పాయింట్గా చెప్పొచ్చు. ఎవరైతే ఈ యొక్క గ్రూప్స్, సివిల్స్, మెయిన్స్ కానీ ప్రిపేర్ అవుతున్నారో, పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో ఒకే టైంలోకి గురువు యొక్క మార్పు జరుగుతున్నది వక్రగతి స్థితిలో. అదేవిధంగా రవి, కుజుడు కుజుడు వచ్చేటప్పటికి is the main founder అన్నమాట. కుజుడు ఎటువంటి గ్రహం అంటే మెయిన్గా మ్యాథమెటిక్స్ మీద ఇన్ఫ్లుయెన్స్ ఇవ్వగలుగుతాడు, క్రయ విక్రయాల మీద ఇన్ఫ్లుయెన్స్ ఇవ్వగలుగుతాడు, బిజినెస్ పరంగా కూడా రొటేషన్ బాగా పెంపొందించుకోగలుగుతాడు. ఇటువంటి ఫలితాలు ఇవ్వగలిగినటువంటి వాడు కుజుడు. గురువు కుజుడు ఒకే సమయంలో మంచి స్థానంలోకి వచ్చినప్పుడు ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉద్యోగపరంగా స్టెబిలిటీ, ఉద్యోగపరంగా ఉన్నటువంటి భయాందోళనలు ఏవైతే ఉన్నాయో ఆ భయాందోళన నుంచి కొంచెం రిలీఫ్ ఇవ్వగలుగుతాడు. గురువు కూడా మంచి స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి కొన్ని కొన్ని రెమెడీస్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఇందాక చెప్పిన విధంగా శని ప్లీజింగ్ మటుకు కంపల్సరీగా చేసుకోవాలి మీరు. ఇది లేనటువంటి మీ యొక్క ఇంచుమించుగా మీ యొక్క గ్రహస్థితి కూడా వచ్చేటప్పటికి బ్యాడ్ ప్లానెటే జరుగుతూ ఉంటుంది మీ యొక్క జాతక చక్రంలో కూడా, దానికి కూడా మీరు రెమెడీ చేసుకోవాలి. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు మిగతా కొన్ని రెమెడీస్, ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలంటే ముఖ్యంగా మీరు కంపల్సరీగా వచ్చినప్పటికి లక్ష్మీనారాయణ స్వామితో పాటు లక్ష్మీనారాయణ స్వామిని మీరు పూజించినా పూజించకపోయినా సరే లక్ష్మీనారాయణ ప్రతిరూపమైనటువంటి నరసింహస్వామిని మటుకు మీరు కంపల్సరీగా పూజించాలి. ఎందుకంటే కష్టసాధ్యమైనటువంటి సమస్యల నుంచి బయటకు తీసుకురాగల తీసుకురాగలిగినటువంటి వాడు నరసింహస్వామి. ఆ నరసింహస్వామిని పూజించినట్లయితే ఇది రాహు యొక్క ప్రభావం అనేది కొంచెం తగ్గుతుంది. వాటితో కష్టసాధ్యమైనటువంటి సమస్యలు, మీరు భరించలేనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మీ యొక్క విముక్తి అనేది కంపల్సరీగా ఇవ్వగలుగుతాడు. వాటితో పాటు ఇంకొక మెయిన్గా వచ్చేటప్పటికి మనం చెప్పాలి అంటే ఇంకొకటి వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం అనేది చేయాలి. వాటితో పాటు ఇంకొక మెయిన్గా వచ్చేటప్పటికి కుజుడి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంది అని మీరు ఫీల్ అవుతున్నట్లయితే మటుకు మీరు కంపల్సరీగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా పూజించాలి. స్వస్తి.